नमस्कार, B T S news के लाखों देखने और सुनने वालों का B T S news में स्वागत है। आइए देखते हैं आज के समाचार।
మీరంతా పాల్గొన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇప్పుడు కేక్ కట్ చేయడం జరుగుతుంది.
జై జగన్, జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
ప్రోగ్రామ్ అప్డేట్ వరకు మనం పెట్టుకుందాం.
ఆంధ్రులారా, ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఆరాధ్య దైవం, సంక్షేమ అభివృద్ధి పథకాల్ని దేశంలోనే మొట్టమొదటిసారిగా అత్యంత నిర్వీట నిర్విరామంగా అభివృద్ధి చేస్తున్నటువంటి ప్రజల మనిషి, పేదల ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఖమ్మంలో ఈ రోజున పెద్ద ఎత్తున జన్మదిన కార్యక్రమాల్ని కేక్ కట్ చేయటం, ఆశ్రమాల్లో పండ్లు బ్రెడ్లు పంచిపెట్టడం, అదేవిధంగా అన్నదాన కార్యక్రమాల్ని నిర్వర్తిస్తూ ఈ రోజున ఖమ్మం నగర కమిటీ ఆధ్వర్యంలో జగన్ అభిమాన సంఘం పెద్ద ఎత్తున కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. అందులో భాగంగా ఇక్కడ ఈ వృద్ధుల ఆశ్రమంలో ఈ రోజున ఇక్కడ అన్నదాన కార్యక్రమం కింద వీరికి నిర్వర్తించడం, అదేవిధంగా బ్రెడ్ అరటి పళ్ళు కూడా పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఖమ్మంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్ వైఎస్ జగన్ అభిమానులుగా నిర్వర్తిస్తున్నందుకు గర్విస్తున్నాం. వారు అనేక సంవత్సరాల పాటు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండి ఆ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి మంచి భవిష్యత్తుని, మంచి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను అందించాల్సిందిగా కోరుతూ, అదేవిధంగా తెలంగాణలో కూడా వైఎస్ఆర్సీపీ రావాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే కాలంలో తెలంగాణలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని మళ్ళీ పునఃప్రతిష్ఠించి పునర్నిర్మాణం చేసి ఇక్కడ కూడా సంక్షేమ రాజ్యాన్ని తీసుకురావడానికి కృషి చేయాల్సిందిగా కోరుతూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నలభై ఎనిమిదవ
యాభై ఒకటి
దినోత్సవం సందర్భంగా ఈరోజు మేము శ్రీ దుర్గాభవాని వృద్ధాశ్రమంలో దుర్గాభవాని వృద్ధాశ్ర వృద్ధాశ్రమంలో బెడ్స్, పళ్ళు పంచడమైనది. అదేవిధంగా వృద్ధుల కొరకు ఒకరోజు భోజనంగా మేము డొనేట్ చేయబడినది. అదేవిధంగా రాబో రాబోయే రోజులలో కూడా రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ముప్పై మట్టికి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకుంటూ విజ్ఞప్తి చేస్తాను.
ఈరోజు మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి జన్మదిన సందర్భంగా మన ఖమ్మం పట్టణంలో వారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కుటుంబ అభిమానులు మొత్తం పాల్గొని వివిధ దేవాలయాల్లో పూజలు, కేక్ కటింగ్ మరియు వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు వారికి నిర్వహించడం జరుగుతుంది. మరి పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. త్వరలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన తెలంగాణలో కూడా రావాలని మేమందరం సమిష్టిగా కోరుకుంటున్నాము. వారికి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఈ అవకాశం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటవ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుని మనసారా కోరుకుంటున్నాము. ఈరోజు ఖమ్మం టౌన్లో వైఎస్ఆర్ అభిమానులు కేక్ కటింగు, వృద్ధాశ్రమంలో బ్రెడ్ పూలు బ్రెడ్లు పండ్లు పంచడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేయాలని ఈ కమిటీ వాళ్ళని కోరుకుంటున్నాను.
ఈరోజు మన ప్రియతమ నేత, జననేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా, యాభై ఒకటో పుట్టినరోజు సందర్భంగా ఖమ్మం జిల్లాలో మరియు వివిధ ప్రాంతాల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పలు హాస్పిటల్లో బ్రెడ్, వివిధ కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలో కూడా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో కూడా వైఎస్ఆర్సీపీ పునర్నిర్మించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒక్కోసారి విజ్ఞప్తి తెలియజేస్తున్నాం.
జరుపుకుంటున్న ఏపీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యాభై ఒకటో పుట్టినరోజు సందర్భంగా ఖమ్మం జిల్లాలో ఉన్న వైఎస్ఆర్సీపీ శ్రేణులు, అభిమానులు అందరి సమక్షంలో పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. వివిధ అనాథాశ్రమాలకి పూలు, బ్రెడ్, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించి నిర్వహించడం జరిగింది.
इसी के साथ ही ये समाचार समाप्त होते हैं। दुआ और उम्मीद यही कि आप जहां कहीं भी हों खैर आफियत से हों, आपकी हर सू खुशगवार हो और हर खुशगवार सू का अंजाम बखैर हो। इन्हीं दुआओं के साथ मुझे और मेरी टीम को दीजिए इजाज़त। देखते रहिए B T S news. Subscribe और लाइक करना ना भूलें। तब तक के लिए जय हिंद।